ఆరాధన సమయం కావచ్చింది, ఆరాధించుకుందాం. రాజ్కుమార్ ప్రార్థనతో మైక్ ఇవ్వండి నాయనా. రాజ్కుమార్ ప్రార్థనతో ఈరోజు ఆరాధన ప్రారంభిద్దాం.
ముందుగా ఆత్మీయ తండ్రి గారికి అలాగే చేరే వచ్చిన మీకు అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా హృదయపూర్వకమైన శుభాభివందనములు తెలియజేసుకుంటున్నాను. తలల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. తండ్రి, గడిచిన రెండు వారాలలో మీ పిల్లలకు మీ విలువైన మాటలను అందించడానికి మీరు కృప చూపించి, అలాగే ఈ ఆదివార కాల సమయంలో మా ఆత్మీయ తండ్రి గారితో సంఘముతో కలిసి మిమ్మల్ని ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించటానికి మీరు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాం. దేవా, జరగబోయే ఈ యొక్క ఆరాధన కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండండి. మీ కుమారులు మా ఆత్మీయ తండ్రి జయశీల గారు మాట్లాడనే ఉన్నటువంటి అనేకమైన గొప్ప సంగతులను ఈ రోజునైనా ప్రత్యేక సందేశాన్ని మరి ఆత్మీయ తండ్రి గారు మాట్లాడనే ఉంటుండగా తోడుగా ఉండండి. సంఘానికి, సమాజానికి, ముఖ్యంగా శాస్త్రవేత్తలుగా గొప్ప వాళ్ళమని చెప్పుకుంటున్నటువంటి వారికి తెలియని మహాజ్ఞాన సంగతులను ఈరోజు మీ కుమారుడి నోట మేము వినడానికి సిద్ధపడుతూ ఉంటుండగా మాకు తోడుగా ఉండండి. మీ కుమారుడికి కావలసిన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రసాదిస్తూ విలువైన సంగతులను మీ కుమారుడికి దయచేయమని కోరుతూ వింటున్న మీ పిల్లలందరికీ, సంఘానికి లైవ్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎందరైతే వింటున్నారో వాళ్ళందరినీ దీవించమని కోరుకుంటూ సమస్తమైన మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి పవిత్రమైన నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. Thank you daddy.